Hallelujah, hallelujah, hallelujah.
కృపగల యేసయ్య నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథములో నుండి లూకా సువార్త 12వ అధ్యాయము 4వ వచనము 5వ వచనాన్ని చదువుదాం. నా స్నేహితులైన మీతో నేను చెప్పినదేమనగా, దేహమును చంపిన తరువాత మరేమియు చేయనేరని వారికి భయపడకుడి. ఎవనికి మీరు భయపడవలనో మీకు తెలియజేయుదును. చంపిన తరువాత నరకములో పడద్రోయ శక్తి గలవానికి భయపడుడి. ఆయనకే భయపడుడని మీతో చెప్పుచున్నాను. మానవులమైన మనము ఈ జీవిత యాత్రలో అనేకమైన సందర్భాలలో భయాందోళనలకు గురవుతూ ఉంటాం. మన జీవితంలో కలిగినటువంటి శ్రమలను బట్టి, నష్టమును బట్టి మనం భయపడుతూ ఉంటాం. జరగబోయే విపత్తులను గూర్చి మనము వినినప్పుడు మనలను ఆవరించేది భయమే. కొంతమంది జీవితాలలో ఏమీ లేని దాని గూర్చి ఆలోచిస్తూ భయానికి గురవుతూ ఉంటారు. ఒక వ్యక్తి భయానికి గురైనప్పుడు అతడు విచారిస్తూ ఉంటాడు, నిద్రాహారాలు మానివేస్తాడు. తన జీవితములో ఏదో తెలియని ఆందోళన, కలవరము, చింత కృంగదీస్తాది. మీలో నెవడు చింతించుట వలన తన ఎత్తు మురుడెక్కువ చేసుకొనగలడని యేసు ప్రభువు వారు తెలియచేశారు. మనము దేనిని గూర్చి చింతించకూడదని, ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా అని మీ ప్రాణమును గూర్చైనను, ఏమి ధరించుకుందుమని మీ దేహమును గూర్చైనను చింతపడకుడి అని. ఆకాశ పక్షులను చూడండి, వాటిని పోషిస్తున్నవాడు, అడవి పువ్వులను అలంకరిస్తున్నవాడు పరలోకమందున్న మన తండ్రి అయిన దేవుడు. మనందరము ఈ ఉదయకాలము మన జీవితములో ఉన్న ఆ కృంగుదల, ఆ కలవరము, ఆందోళన, ఆ భయం అంతటి నుండి, అలాంటి పరిస్థితులన్నిటిలో కూడా మనము చింతపడము కాదు గాని, మనందరము కూడా మన చింత యావత్తు ఆయన మీద వేయాలని, ఆయన మన కొరకు చింతిస్తూ ఉన్నారు. యేసు క్రీస్తు ప్రభుల వారు అనేక సందర్భాలలో వారు భయపడుతూ ఉన్నప్పుడు, చింతపడుతూ ఉన్నప్పుడు, ఆందోళనకు గురైనప్పుడు, అనేక సందర్భాలలో వారు అనుభవిస్తున్న పరిస్థితులను చూచి వారు భయపడుతూ ఉన్నప్పుడు ప్రభు అనేక సార్లు వారిని గద్దించారు. మీరు అపనమ్మకస్తులుగా జీవిస్తున్నారు, కానీ నా యందు మీరు విశ్వాసం ఉంచుటలేదు అని ప్రభు వారిని హెచ్చరించినట్లు ప్రభు ఈ ఉదయకాలం భయపడకుడి. సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము మీ కుటుంబాన్ని బట్టి భయపడుతూ ఉన్నారా? మీ జీవితంలో ఉన్న బలహీనతలను బట్టి భయపడుతూ ఉన్నారా? అనారోగ్యమును బట్టి భయపడుతూ ఉన్నారా? ఆర్థికాన్ని బట్టి భయపడుతూ ఉన్నారా? పిల్లల జీవితాలను గూర్చి భయపడుతూ ఉన్నారా? రాసిన ఎగ్జామ్స్ లో వారు ఉత్తీర్ణులు అవుతారా అవరా అని భయపడుతూ ఉన్నారా? మీ పిల్లలకు వివాహాలు కాలేదని భయపడుతూ ఉన్నారా? లేక పిల్లలు పుట్టరు అని భయపడుతూ ఉన్నారా? ఎలాంటి పరిస్థితులలో ఒకవేళ అపవాది మిమ్మలను ప్రేరేపిస్తున్న, జీవితం మీద విరక్తిని కలిగిస్తూ ఉంటే, ఈ ఉదయకాలము దేవుని లేఖనము తెలియచేస్తుంది, మనందరము కూడా అపవాదిని ఎదిరించినట్లు దేవుని యందు విశ్వాసముంచుదాం. మనము విశ్వాసముంచటము ద్వారా దేవుడు మన జీవితాలలో ఆయన ధైర్యాన్ని కలగచేస్తారు. మన జీవితములో ఆయన భయమును పోగొట్టి ప్రభువు మనల్ని దర్శించి సమాధానాన్ని కలగచేస్తారు. ఈరోజు ఏ భయము మిమ్మల్ని ఆవరించి ఉందో ఆ మరణ భయము నుండి దేవుడు మనలను విడిపించుటానికే యేసు క్రీస్తు ప్రభుల వారు ఆయన రక్త మాంసములలో ఆయన పాలివాడై మనలందరినీ ఆయన మరణ భయము నుండి ఆయన విడిపించి ఉన్నారు. ప్రభు యందు విశ్వాసముంచుదాం. దేవుని బిడ్డలుగా మనము జీవిందాం. ఎవరైతే ప్రభు యందు విశ్వాసముంచుతారో ప్రభు వారి జీవితాలలో ధైర్యాన్ని కలగచేస్తారు. ప్రభు వారి జీవితాలలో ఉన్నతమైన తన కృపను దేవుడు అనుగ్రహిస్తారు. ఎవరైతే దేవుని యందు విశ్వాసముంచుతారో దేవుడు వారి జీవితాలలో ధైర్యాన్ని కలగచేసి వారి జీవితాలలో దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. నా స్నేహితులైన మీతో నేను చెప్పినదేమనగా, దేహమును చంపిన తరువాత మరేమీ చేయనేరని వారికి భయపడకుడి. చంపిన తరువాత నరకములో పడద్రోయు శక్తి గల ఆయనకే భయపడుడని మీతో చెబుతున్నాను అని తెలియచేస్తున్నట్లుగా దేవుని యందు భయము కలిగి జీవిందాం. ఏ విషయములోనూ అధైర్యము చెందకుండా ప్రభు సన్నిధానములో విశ్వాసముతో ప్రార్థిందాం. దైవ కార్యాలను పొందుకుందాం. అపవాదు యొక్క శక్తులను మనందరము కూడా జయించినట్లు, అపవాదికి అపజయము కలుగునట్లు, ప్రభువు మనకి జయమును ప్రసాదించినట్లు ఆయన సన్నిధి, ఆయన కృప మనకి తోడై నడిపించునుగాక.
ఆమేన్. సర్వోన్నతుడా, సర్వశక్తివంతుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. మీ అపారమైన ప్రేమలో, కృపలో, దయలో ఈ ఉదయకాల సమయములో ఏ భయము చేత కలవరానికి గురవుతున్నారు, ఏ భయము చేత ఆందోళన కలిగి ఉన్నారు, భీతిల్లుతూ ఉన్నారు, వారిలో ఉన్న ప్రతి భయమును యేసు నామములో గర్దిస్తున్నాం నాయన. మా చింత యావత్తును మీ మీద వేస్తూ ఉండగా మీరే మమ్మల్ని తగిన కాలమందు హెచ్చించి జయ జీవితాలను కలగచేసి అట్టి రక్షణ, స్వస్థత, విడుదల, ఆశీర్వాదము, జయమును మీరే కలగచేసి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.